హాయ్ ఫ్రెండ్స్, నిన్న వాల్మార్ట్లో ఏదో డీల్ ఉందని చెప్పి ఈ కుక్ సెట్ తీసుకొచ్చాము. ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దామా కావ్య?
యా, చూద్దాము.
వావ్
వావ్, కలర్ చాలా బాగుంది.
వావ్,
మ్యాట్ గ్రీన్.
ఇది టైమ్ అండ్ టేబుల్. ఇది జస్ట్ ఏమైనా ఫ్రై అలా చేసుకోవడానికి ఒక 4 పీపుల్కి కంఫర్టబుల్గా ఉంటుంది కుక్ చేసుకోవడానికి.
ఇదొకటి
ఇది మిల్క్ ప్యాన్.
మెజర్మెంట్స్ కోసం.
ఈ కలర్ కాంబినేషన్ భలే ఉంది కదా, gold and green.
Colour చాలా బాగుంది. ఇది నేనైతే ఎప్పుడూ వాడలేదు. దేనికోసం యూస్ చేస్తారు మీకు ఐడియా ఉంటే కమెంట్ చేయండి.
All lids and container sets వచ్చినాయి. బిర్యానీ రైస్ ఇంకా అలా కుక్ చేసుకోవడానికి.
లిడ్ కూడా చూడండి ఎంత బాగుందో, గోల్డ్ వచ్చింది హ్యాండిల్.
దీనికి సరిపోతుందా?
అండ్ దీనికి కూడా హ్యాండిల్ గోల్డ్. ఇది దీనిపైన.
ఎంత క్లాసీగా ఉంది చూడండి గైస్ లుక్. సో భలే క్లాసీగా ఉంది కదా కావ్య.
యా, మెజరింగ్ కప్స్ వచ్చేసి 2 సైజెస్ ఉన్నాయి. ఒక పెద్దది వచ్చింది, చిన్నది వచ్చింది. రవరి, ఇదేదో చెత్త అనుకొని పడేస్తున్నావా ఏంటి?
అవును అదే అనుకున్నా.
ఇది హాట్ ఐటమ్స్ పెడతారు కదా టేబుల్ పైన, దానికోసం అని నేను అనుకున్నాను పక్కకు తోసేగానే.
ఓకే ఓకే, అవి కూడా ఇచ్చాడు.
కంప్లీట్ కిచెన్ సెట్ లాగా అనమాట.
ఓకే, ఓ నైస్,
చూసారా, జరీగంటలాగా ఉంది, చాలా పెద్ద సైజులో.
అన్నీ ఇచ్చారు కావ్య. ఇది ఆన్లో ట్రే.
అండ్ ఇది బేకింగ్ షీట్, బేకింగ్ షీట్ కూడా వచ్చింది దీంట్లో. Almost done.
ఇది గ్రిల్ చేసుకోవడానికి ట్రే విత్ స్టాండ్. దీంట్లో ఇట్లా స్టాండ్ పెట్టేసి హోల్ చికెన్ కూడా గ్రిల్ చేసుకోవచ్చు మనం. అంతే.
నైస్. 3 వచ్చుంటాయా కావ్య?
యా, రాకీ ఇదేదో ఫుడ్ ఐటమ్ లాగా ఎంత ఈగర్గా వస్తుందో చూడండి.
ఫుడ్ కాదు రాకి ఇది తినడానికి.
Rocky, you're so excited.
So ఇలా అన్నీ అరేంజ్ చేసాము, చూడండి ఎలా ఉందో. సో మొత్తం overall cost
So cost వచ్చేసి అరౌండ్ 12,000 to 13,000 అవుతుంది ఇండియన్ రూపీస్లో. ఇది మనకి 10,000కి వచ్చింది అనుకోండి. కన్వర్ట్ చేసి చెప్తున్నాను as per today's rate. Colour చాలా బాగుంది కదా, కలర్తోనే లుక్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ బాగుంది యాక్చువల్గా. సో ఇది వర్త్ బయింగ్.
సో మీ కిచెన్ థీమ్ని బట్టి డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్, క్రీమ్ కలర్ ఒకటి అండ్ గ్రీన్ కలర్ ఒకటి. సో మన కిచెన్లో ఉన్న కలర్ కాంబినేషన్ బట్టి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అండ్ ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని ఇలాంటి Videos తో మళ్ళీ వస్తాము. మీకు నచ్చినా నచ్చకపోయినా తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.